గాజాలోని ఖాన్ యూనిస్ ప్రాంతంలోని యూరోపియన్ హాస్పిటల్ కాంపౌండ్లో హమాస్ సొరంగం కనుగొన్నట్లు ఇజ్రాయిల్ రక్షణ దళాలు పేర్కొన్నాయి హమాస్ సీనియర్ నేతలు దానిని కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ గా ఉపయోగిస్తూ ఇజ్రాయిల్ పై దాడులకు ప్రణాళికలు రచించే స్థావరంగా వాడుతున్నారని పేర్కొన్నాయి సొరంగానికి సంబంధించి వీడియోను ఐడిఎఫ్ సోషల్ మీడియాలో షేర్ చేసింది ఈ సొరంగంలో ఆయుధాలు నిఘా సామాగ్రి ఇతర పరికరాలు ఉంచిన కంట్రోల్ రూమ్ లో ఉన్నట్లు తెలిపింది ఇంటెలిజెన్స్ డైరెక్టరేట్ మార్గదర్శకత్వంలో గోలన్ బ్రిగేడ్ యహలోమ్ యూనిట్ ప్రత్యేక దళాలు చేసిన ఆపరేషన్లో ఈ వీడియోను సేకరి హమాస్ తన ప్రయోజనాల కోసం గాజాలోని ఆసుపత్రులను స్థావరాలుగా వాడుకుంటూ పౌరుల ప్రాణాలను ప్రమాదంలో పడేస్తుందని ఆరోపించింది రెండు పేల ఇరవై మూడులోనూ ఇదే విధంగా గాజాలోని అతిపెద్ద ఆసుపత్రి అల్ షిఫా కింద సొరంగాన్ని కనుగొన్నట్టు ఐడిఎఫ్ పేర్కొంది వాటిని ధ్వంసం చేసే క్రమంలో అక్కడున్న అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారని తెలిపింది అయితే ఇజ్రాయెల్ వాదనలు అసత్య ప్రచారాలని పాలస్తీన అధికారులు వైద్య సిబ్బంది కొట్టిపడేశారు ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న పోరులో గత ఇరవై నాలుగు గంటల్లో అరవై మంది మరణించారని స్థానిక యంత్రాంగం వెల్లడించింది మరోవైపు గాజా మొత్తాన్ని తమ నియంత్రణలోకి తీసుకుంటామని ఇప్పటికే నెతన్యాహు ప్రకటించారు ఈ అంశంపై వెనక్కి తగ్గేదే లేదని వెల్లడించారు